మరి ఇలాంటి విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ కలలుగన్నటువంటి, మహాత్మా జ్యోతిరావు పూలే కలలుగన్నటువంటి, గౌతమ బుద్ధ కలలుగన్నటువంటి ఒక సరైనటువంటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడానికి ఏం చేయాలంటారు? ఎవరు చేయాలంటారు?
యాక్చువల్గా ఇది చాలా మంచి ప్రశ్న. ఇది చేయవలసింది అణగారిన కులాలు, అణగారిన వర్గాలు, ఎందుకంటే వాళ్ళకే అవసరం ఎక్కువ. దీనికి ప్రత్యామ్నాయంగా ఫస్ట్ ఏంటంటే దీన్ని విమర్శనాత్మకంగా చేసి మనము ఒక ఆల్టర్నేటివ్ ఒక ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ విద్యా విధానం కోసము ఇవాళ స్కూళ్ళ నుంచి, ఎందుకంటే ఇది స్కూల్ నుంచి అసలు ఎల్కేజీ నర్సరీ నుంచి పిహెచ్డి వరకు ఈ దాడి కాబట్టి స్కూళ్ళల్లో, కాలేజీలలో, యూనివర్సిటీలలో పెద్ద ఎత్తున చర్చలు పెట్టి ఈ విద్యా విధానానికి వ్యతిరేకంగా బలమైన ప్రతిఘటన తీసుకురావాల్సిన అవసరం ఉంది. బలమైన ప్రతిఘటనలో ప్రత్యేకంగా విద్యావంతులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు తప్పకుండా ఇందులో ఉండాలి. కానీ ఈ అణగారిన కులాలు మాత్రం, అణిచివేయబడ్డ కులాలు, నాకు అణగారిన కులాలు కాదు, వాళ్ళు దీన్ని ముందుకొచ్చి ఈ విద్యా విధానానికి వ్యతిరేకంగా పోరాడి తమ విద్యా విధానం ఏదైతే అంబేద్కర్, పూలే కలలు కన్నా నిజమైన లౌకిక, శాస్త్రీయ, తర్వాత ప్రజాతంత్ర, మానవీయ, ఇటువంటి విద్యా విధానం తీసుకురావడానికి అందరూ కృషి చేయాలి.
ప్రజాతంత్ర, మానవీయ.
పెద్ద ఎత్తున ఈ దేశంలో దీనికి వ్యతిరేకంగా ప్రతిఘటన జరగాలి అనేది నేను కాంక్షిస్తున్నాను.